మన జీవితాలలో అద్భుత ఆశ్చర్య కార్యాలు చేసేవాడు కూడా ఆయనే. ఆయనకి మనం ఏమి ఇస్తాం చెప్పండి? ఏమి కూడా ఇవ్వలేం. అయితే దేవుడు ఏమంటున్నాడు తెలుసా? అయ్యా, నీ ఆస్తి అడగలేదు, నీ ధనాన్ని అడగలేదు, నీ వెండి బంగారములు అడగలేదు, అయితే నీ హృదయాన్ని నాకు ఇవ్వు. ఏమి ఇవ్వాలి దేవునికి? మన హృదయాన్ని దేవునికి ఇవ్వాలి. మన హృదయాన్ని దేవునికి ఇవ్వటానికి సిద్ధపడాలి. ఎందుకు మన హృదయాన్ని దేవునికి ఇవ్వాలి అంటే, నిన్ను నన్ను రక్షించటానికి, నిన్ను నన్ను కాపాడటానికి, నిన్ను నన్ను పాపం నుంచి బయటికి తీసుకొని రావటానికే ఆయన కల్వరిగిరిలో తన ప్రాణాన్ని మన కోసమే పెట్టాడు. హల్లెలూయా, హల్లెలూయా. నీకోసము నా కోసమే ప్రాణం పెట్టాడు. ఈ లోకంలో ఉన్నటువంటి ప్రతి మానవుని యొక్క జీవితాన్ని బాగు చేయటానికి, పాపపు జీవితం నుంచి మనల్ని బయటికి తీసుకొని రావటానికి, నిత్య నూతనమైన పరలోక రాజ్యంలో చేర్చటానికి ప్రభు అయిన యేసు నీకోసం నా కోసం ప్రాణము పెట్టాడు. ప్రాణము నీకోసం పెట్టిన దేవునికి నువ్వు ఏమి ఇస్తున్నావు? ఈ రాత్రి ప్రశ్న. నీకోసం ప్రాణం పెట్టిన దేవునికి నువ్వేమి ఇస్తున్నావు? ప్రియులారా, చాలా మందిని గమనిస్తే అన్ని కోరికలు దేవుని దగ్గర కోరుతాం. ఆరోగ్యం బాగలేదా? దేవా నాకు చక్కటి ఆరోగ్యాన్ని నువ్వు, నాకు ఫలాని జబ్బు, ఫలాని రోగము, ఫలాని వ్యాధి ఉంది, ఈ వ్యాధి తీసేయి. అప్పుల్లో ఉన్న ప్రభువా, భయంకరమైన అప్పులున్నాయి, ఈ అప్పులన్నీ తీసేయి. కుటుంబంలో శాంతి లేదయ్యా, కుటుంబంలో సమాధానము లేదు, భార్యాభర్తల మధ్య అన్యోన్యత లేదయ్యా. అన్ని దేవుణ్ణి అడుగుతాం. దేవుడు ఏమన్నాడు తెలుసా? మీరు అడిగే ప్రతీవిని నేను ఇస్తా. హల్లెలూయా, హల్లెలూయా. నువ్వు ఏది అడిగితే అది నేను ఇస్తా. ప్రయాసపడి భారం మోసుకొని వచ్చిన సమస్తమైన జనులారా, మీరు నా యొద్దకు. దేవుని దగ్గరకు వస్తే ఏదైనా ఇవ్వడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. నువ్వు అడిగే ప్రతి ఈవిని ఇవ్వాలని ఇష్టపడుతున్నాడు. నువ్వు ఏ కోరిక అయితే కోరుతున్నావో ఆ కోరిక నెరవేర్చాలని ఇష్టపడుతున్నాడు. బైబిల్లో ఒక మాట వ్రాయబడింది, ఏమిటో తెలుసా? ఆశపడిన ప్రాణమును తృప్తిపరచు యెహోవాను నేనే. చప్పట్లు కొట్టు దేవుణ్ణి.
నువ్వు దేనికోసం ఆశపడతావో, ఏది కావాలి అని నువ్వు అనుకుంటావో నేను తృప్తిపరుస్తా, నేను ఇవ్వటానికి సిద్ధంగా ఉన్నా. దేవుడు ఎంతైనా నమ్మదగిన దేవుడు. ఆయన ఎంతైనా నమ్మదగిన దేవుడు, ఆయన ఎంతైనా కనికరము కలిగిన దేవుడు, ఆయన ఎంతైనా జాలి కలిగిన దేవుడు, నీ ఎడల తన ప్రేమను చూపిస్తున్నటువంటి దేవుడు. పరిశుద్ధ గ్రంథంలో బైబిల్ ఉన్నవారు తెరిచి చదవాలని మనవి చేస్తున్న ఫిలిప్పీలకు రాసిన పత్రిక 4వ అధ్యాయం 4వ వచనం నుంచి దేవుని వాక్యాన్ని చదువుదాం. ఎల్లప్పుడూ ప్రభువునందు, ప్రియులారా జాగ్రత్తగా ఈ వాక్యం వినాలని మనవి చేస్తూ ఉన్నా.
ప్రభువునందు ఆనందించుడి.
ఇది సత్యమైన, నిత్యమైన, దేవుని పవిత్రమైన, పరిశుద్ధమైన నీతో నాతో మాట్లాడే మాటలు. ఇక్కడ ఏం చెప్పాడు? ప్రభువునందు మీరు ఏం చేయాలట?
ఆనందించుడి,
మళ్ళీ చెప్పండి, ప్రభువునందు ఏం చేయాలట?
ఆనందించుడి,
ఎందుకు ఆనందించాలి ప్రశ్న. ప్రభువులో ఎందుకు ఆనందించాలి? మళ్ళా అక్కడ మరలా చెప్పుతున్నాను, ఆనందించుడి.
ఆనందించుడి.
ఎవరన్నా చెవిటోళ్ళు ఉంటారేమో, లేక కొంతమంది విని వినక ఉంటారేమో, కొంతమంది పనులలో అటు ఇటు తిరుగుతూ వాక్యం సరిగా వినకుండా ఉంటారేమో అని అంటున్నాడు. ప్రభువునందు ఆనందించండి, మరలా చెప్పుతున్నా, ఆయన యందు ఆనందించండి.
ఆనందించుడి, ఆనందించుడి.
సంతోషం, బీ జాయ్. దేవుని దగ్గరకు వచ్చేటప్పుడు చాలామంది దిగులుగా, బాధతో, దుఃఖముతో, కన్నీటితో వస్తూ ఉంటారు. కానీ ప్రియులారా, దేవుని దగ్గరకు వచ్చే సమయానికల్లా మీరు ఒక ఆశతో రావాలి. ఏమిటో తెలుసా ఆశ? నేను ఏదైతే నా దేవుణ్ణి అడుగుతూ ఉన్నానో, నేను ఏదైతే కోరుకుంటున్నానో, ఏది నాకు కావాలి అని నేను అనుకుంటున్నానో వాటన్నిటిని దేవుడు తీరుస్తాడు అనే నమ్మకంతో రావాలి. దుఃఖ దినాలు సమాప్తము చేసే దేవుడు. ఏ దుఃఖముతో నువ్వు రోధిస్తున్నావో, ఏ దుఃఖముతో నువ్వు కన్నీరు గారుస్తున్నావో, దేనికోసం నువ్వు విలపిస్తున్నావో, ఆ దుఃఖ దినాలను సమాప్తము చేసే దేవుడు నువ్వు నేను పూజించే దేవుడు. తర్వాతి మాట ఏమంటాడు తెలుసా? అక్కడ చూడండి, మీ
మీ సహనమును సకల జనులకు తెలియబడనీయుడి.
సహనమును సకల జనులకు.
సకల జనులకు.
సహనము అనగా అబ్రహాము గుర్తుకొస్తాడు.
గర్భఫలము లేదని కొన్ని సంవత్సరాలు సహనంతో, అబ్రహాం సహనముతో ఓర్పుతో కనిపెట్టుకొని కూర్చొని ఉన్నాడు. ఆ సహనము, ఆ ఓర్పు ఒకానొక దినాన ఆశీర్వాదముగా మార్చబడింది. హల్లెలూయా! నీ సహనాన్ని దేవుడు చూస్తాడు. మన వాళ్ళు చాలా మంది ఏం చేస్తారు తెలుసా? ఏదన్నా ఒక ఆశీర్వాదం కావాలనుకుంటే 2 వారాలు, 3 వారాలు, 4 వారాలు, 7 వారాలు, 9 వారాలు దేవుని దగ్గరికి వస్తారు. తరువాత ఆశీర్వాదము రాలేదని, ప్రతిఫలము లేదని దేవునికి దూరంగా వెళ్ళిపోయేవారు చాలా మంది ఉన్నారు. మరలా చెప్పుచున్నాను, ప్రభువునందు మీరు ఆనందంగా ఉండాలి.
ఆనందించుడి.
ఇస్తాడు. నేను నమ్మిన దేవుడు అద్భుత ఆశ్చర్యకార్యాలు నా జీవితంలో చేస్తాడు. ఒక నమ్మకం, ఒక విశ్వాసం క్రైస్తవ సంఘ సమాజంలో ఉన్న విశ్వాసులకు ఉండాలి. పరిశుద్ధ గ్రంథంలో ఒక మాట చూద్దాం. బైబిల్లో ఉన్నవారు తెరిచి చూద్దాం. కీర్తనల గ్రంథం 121వ సంకీర్తన 5వ చరణాన్ని చదువుదాం. ఉన్న విశ్వాసులకు ఉండాలి. పరిశుద్ధ గ్రంథంలో ఒక మాట చూద్దాం. బైబిల్లో ఉన్నవారు తెరిచి చూద్దాం. కీర్తనల గ్రంథం 121వ సంకీర్తన 5వ చరణాన్ని చదువుదాం.
యెహోవాయే నిన్ను కాపాడువాడు.
ఈ లోకంలో ఎవరు కూడా నిన్ను కాపాడేవారు లేరు. నువ్వు అనుకుంటున్నావేమో, నా భర్త కాపాడుతాడు, లేదా నా భార్య కాపాడుతుంది, లేదా నా అన్నదమ్ములు కాపాడుతారు, నా బంధువులు కాపాడుతారు అని నువ్వు అనుకుంటున్నావేమో. మరలా చెప్పుతూ ఉన్న ప్రభువునందు మీరు ఆనందించాలి. కారణం, నిన్ను కాపాడువాడు ఆయనే. చప్పట్లు కొడదామా? గట్టిగా చప్పట్లు కొడితే ఉన్నామని కనపడదామా? నిన్ను కాపాడువాడు కునుకడు, నిద్రపోడు. ప్రియులారా, ఇక్కడ రాస్తున్నాడు చూడండి. ప్రియులారా, యెహోవాయే నిన్ను కాపాడువాడు.
కాపాడువాడు.
కష్టాలలో, కన్నీళ్ళలో, దుఃఖములో, రోగములో, అప్పులలో, సమస్యలలో, వ్యాధులలో, ఏ స్థితి ఏ పరిస్థితుల్లో ఉన్నా నిన్ను కాపాడటానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. ఆయనట నిద్రపోలే నిద్రపోడట. ఆయన నేత్రములు నీ వైపు చూస్తూ ఉన్నాయట. ఆయన నేత్రములు భూదిగంతములు చూస్తూ ఉన్నాయట. ఆయన నేత్రములు ప్రతి మనిషిని చూస్తున్నాయట. యెహోవాయే నిన్ను కాపాడువాడు. ఆయన కాపాడువాడు గనకనే నువ్వు ఆయన యందు ఆనందించాలి. యెహోవాయే నిన్ను కాపాడువాడు,
నీ కుడి పక్కన యెహోవా నీకు నీడగా ఉండును.
నీకు నీడగా నుండును. రాత్రి వేళ వెన్నెల దెబ్బ అయినను,
పగలు ఎండ దెబ్బ నీకు తగులదు.
పగలు ఎండ దెబ్బ అయినను తగలదు.
రాత్రి వేళ
ఏ అపాయము రాకుండా ఆయన నిన్ను కాపాడును.
యెహోవా నిన్ను
ఏ అపాయము రాదండి. నువ్వు ప్రయాణాలు చేస్తున్నావా? వాహనాలలో వెళుతూ ఉన్నావా? లేదా చీకటిలో నువ్వు ప్రయాణం చేస్తున్నావా? ఏ అపాయము, ఏ తెగులు నీ గుడారమును సమీపించదు.
సమీపించదు.
కారణం అంటే ఆయనే నిన్ను కాపాడువాడు.
ఆమేన్.
తల్లి అయినా ఆదమరచి నిద్రపోతుందేమో, తండ్రి అయినా ఒకానొక సమయాన తన పిల్లలను మరచిపోతాడేమో, కానీ నిన్ను కలగజేసిన దేవుడు రాత్రి లేదు పగలు లేదు, ఆయన కునుకకుండా నిద్రపోకుండా ఏ అపాయము రాకుండా ఆయన నిన్ను కాపాడుతాడు. మరలా చెబుతున్నాను, ఆనందించండి. కారణం, మాట ఇస్తే మాట తప్పే దేవుడు కాదు. మాట ఇస్తే మాట తప్పే దేవుడు కాదు ప్రియులారా. ఈ రాత్రి అంటున్నాడు, మీరు నా దగ్గర ఉంటే ఆనందంతో ఉంటారు, నా వాక్యంలో మీరు నడిస్తే సంతోషంతో ఉంటారు. దేవుని వాక్యము నిన్ను బ్రతికిస్తుంది ప్రియులారా. దేవుని వాక్యము జీవము కలిగిన సజీవమైన దేవుని వాక్యము ఎప్పుడైతే ఆతృతపడి నువ్వు దేవుని దగ్గరకు వచ్చి వింటావో, నీలో ఉల్లాసం, నీలో సంతోషం, నీలో సమాధానం ఉంటుంది. అందుకే అంటున్నాడు, నేనే నిన్ను కాపాడుతా, నేనే నిన్ను కాపాడు. మనం అనుకుంటూ ఉంటాం, ఎవరో మనల్ని కాపాడుతారు, ఎవరో మనల్ని విడిపిస్తారు, ఎవరో మనకు సహాయం చేస్తారు. ఈ లోకంలో నీ ప్రయాణం కొనసాగిస్తున్నావు కదా, ఈ లోకంలో నీ జీవితాన్ని కొనసాగిస్తున్నావు కదా, ఈ ప్రయాణంలో అనేకమైన ఇబ్బందులు, అనేకమైన అవమానాలు, అనేకమైన శోధనలు, అనేకమైన వేదనలు వస్తూ ఉంటాయి. సాతాను మనల్ని పట్టి పీడించే స్థితికి వస్తున్నప్పుడు నువ్వు భయపడొద్దు, నువ్వు కృంగిపోవద్దు. ఏ అపాయము నీకు రాకుండా ఆయన కాపాడుతాడట. అందుకే ఆయన దగ్గర సంతోషం ఉంది. హల్లెలూయా, హల్లెలూయా. రెండవ చూస్తే బైబిల్లో ఉన్నవారు కాస్త తెరిచి చదివి సహకరించి యెషయా గ్రంథం 41వ అధ్యాయం 10వ వచనాన్ని చదువుదాం. భయపడకుము, నేను నీ దేవుడినై ఉన్నాను, దిగులు పడకుము, నేను నిన్ను బలపరుతును, నీకు సహాయము చేయువాడను. చప్పట్లు కూడా దేవుని నామాన్ని కనపడుతూ నీకు సహాయం చేసేవాడు ఆయనే. నువ్వు భయపడవలసిన అవసరం లేదు. యెషయా గ్రంథకర్త అంటున్నాడు, అయ్యా భయపడాల్సిన అవసరం లేదు, నీ దేవుడైన యెహోవానైన నేను ఈ రాత్రి నీకు ఒక అభయమాన్ని ఇస్తున్నాను, ఒక ఆశీర్వాదాన్ని ఇస్తున్నాను. అది ఏమిటంటే నువ్వు దిగులు పడవలసిన అవసరము లేదు. దేనికోసం దిగులు పడుతున్నావు? అప్పులున్నాయని దిగులు పడుతున్నావా? ఇంట్లో సమస్యలున్నాయి భయపడుతున్నావా? దిగులు పడుతున్నావా? ఇరుగు పొరుగు వాడి వల్ల నీకేమైనా కష్టాలు కలుగుతూ నువ్వు దిగులు పడుతున్నావా? లేదా నీ పిల్లల కొరకు నువ్వు దిగులు పడుతున్నావా? నీ పిల్లల భవిష్యత్తు కోసం నువ్వు దిగులు పడుతున్నావా? ఆయన అంటున్నాడు, దిగులు పడద్దు,
నేను నిన్ను బలపరచు బలపరుతును.
నేను నిన్ను బలపరుస్తా. ఎప్పుడు బలపరుస్తాడు? ఆయనలో, ఆయన సన్నిధానంలో నీవు ఉన్నప్పుడు. దేనికి నువ్వు దిగులు పడతావు? దేనికి నువ్వు భయపడతావు? ఈ లోకంలో ఉన్న ప్రతి మానవుడు తన నీడ చూసి తనే భయపడుతున్నాడు. చిన్న కష్టం వచ్చినా, చిన్న బాధ వచ్చినా, చిన్న అవమానం వచ్చినా దిగులు పడిపోతూ ఉంటాడు. ఈ రాత్రి దేవుని వాక్యం మనతో మాట్లాడుతుంది. దేవుని వాక్యం మనతో మాట్లాడుతూ ఉన్నది అంటే దేవుడు మనతో మాట్లాడినట్లు నమ్మిన వారు గట్టిగా చప్పట్లు కొట్టి దేవుని నామాన్ని ఘనపరచాలి. సత్యమైన, నిత్యమైన, పరిశుద్ధమైన, ప్రవచనమైన, పవిత్ర గ్రంథమైన, భక్తుల చేత వ్రాయించబడిన లేఖన భాగాలు అంటున్నాడు కదా, నువ్వు దేని గురించి దిగులు పడద్దు, దేని గురించి నువ్వు దిగులు పడకూడదు. చాలా మంది రేపటి గురించి దిగులు పడుతూ ఉంటారు ప్రియులారా. రేపు ఏమి సంభవించునో నీకు తెలియదు, కానీ రేపటి గురించి ఆలోచిస్తూ ఉంటారు.
నీకు తెలియదు, తెలియదు.
ఏం తాగుదాం, ఏం చేసుకుందాం, ఏమి తిందాం, ఎంత కూర్చుకుందాం, ఇదే మానవుని జీవితం. ఉదయం లేచింది మొదలుకొని పడుకునేంత వరకు ఎంత సంపాదిద్దాం, ఎంత మిగిలిద్దాం, ఎంత కూర్చుకుందాం, రేపు ఎలాగ మన జీవితం. Don't worry, దిగులు పడొద్దు. నువ్వు దిగులు పడాల్సి రేపటి గురించి నువ్వు దిగులు పడొద్దు. ఆయనకు తెలుసు నీకు ఏమి అవసరత ఉన్నదో, ఏమి అక్కర ఉన్నదో, ఏది నీకు ఇవ్వాలని దేవుడు ఆశపడుతున్నాడో, ఏది నువ్వు అడుగుతూ ఉన్నావో, అడగాలనుకుంటున్నావో, సమస్తమును ఎరిగిన వాడు దేవుడు.
హల్లెలూయా. దిగులు పడకు, సహాయం చేయడానికి సిద్ధంగా ఉన్నాడు. నీకు ఏది కొరత ఉందో అది దేవుణ్ణి అడిగినప్పుడు, నీకు ఏది అవసరత ఉందో దాన్ని నువ్వు అడిగినప్పుడు ఆయన అంటున్నాడు, I'm ready to give. నీకేం కావాలో నేను ఇస్తా, అడుగు. నీ పూర్ణ హృదయముతో దేవుణ్ణి అడగాలి అంటున్నాడు. నేను సహాయం చేస్తా, నేను తోడుగా ఉంటా, నువ్వు దిగులు పడొద్దు. ఈ రాత్రి ఎవరైతే ఈ దేవుని వాక్యం ఈ శబ్ద యంత్రాంగం ద్వారా వింటున్నారో వారితో దేవుని మాటలు సూటిగా మాట్లాడుతున్నారు. నువ్వు దిగులు పడొద్దు, భయపడొద్దు, కృంగిపోవద్దు, నేను సహాయం చేస్తా. నీకేం కావాలన్నా నేను ఇస్తా. అబ్రహాము సంతానం కోసం ఎదురు చూస్తే దేవుడిచ్చాడు, సహాయం చేశాడు. హన్నా గర్భఫలం కోసం ఎదురు చూస్తే దేవుడు హన్నాకు పండంటి కుమారుణ్ణి సహాయంగా ఇచ్చాడు. దేవుడే సమస్తమును సమకూర్చువాడు ఆయనే. నేను నీ దేవుడైన యెహోవాను నీతో మాట్లాడుతూ ఉన్నా. ఈ రాత్రి మాట్లాడుతున్నాడు మనతో, సూటిగానే మాట్లాడుతుంది వాక్యము. మరలా చెబుతున్నాను, మీరు ఎలా ఉండాలట చెప్పండి, చెప్పండి, ఎలా ఉండాలి? గట్టిగా చెప్పాలి, ఎలా ఉండాలి? ఆనందించాలి. ఇక్కడ మరొక మాట పరిశుద్ధ గ్రంథంలో చూద్దాం. బైబిల్ ఉన్నవారు కాస్త యెహోషువ గ్రంథం మొదటి అధ్యాయం 6వ వచనాన్ని చదువుదాం.
నిన్ను విడువను,
వెరీ గుడ్. నిన్ను విడవను, ఎడబాయను.
నిన్ను ఎడబాయను, నిబ్బరము కలిగి ధైర్యముగా నుండుము.
అబ్బబ్బ, ఎంత చక్కటి వాగ్దానం. పెన్నుంటే అండర్లైన్ చేసేయండి దాన్ని, పెన్నుంటే అండర్లైన్ చేసేయండి. ఉదయం లేకంగానే ఒకసారి లేచి బైబిల్ తీసుకొని ఈ మాట ఒకసారి చదవండి. అక్కడ రాస్తున్న మాట ఏమన్నాడు?
నిన్ను విడువను, నిన్ను ఎన్నడూ విడువను.
నిన్ను అనాథగా విడిచిపెట్టను. అనాథగా విడిచిపెట్టేవాడు కాదు దేవుడు. విడిచిపెట్టే ప్రసక్తే లేదు. ఈ లోకంలో మానవుల యొక్క నైజం ఎలా ఉంటుందో తెలుసా? మన దగ్గర డబ్బు ఉన్నప్పుడు, మన దగ్గర అధికారం ఉన్నప్పుడు, మన దగ్గర పలుకుబడి ఉన్నప్పుడు మన చుట్టూ జనం ఉంటారు. మన దగ్గర ఏదీ లేనప్పుడు ఒక్కరు కూడా మన వైపు కన్నెత్తి చూడరు.
ఆయన అంటున్నాడు, ముదమి వచ్చు వరకు ఎత్తుకొని ముద్దాడు వాడు నేనే. నేను నిన్ను విడిచిపెట్టను. నీకు వ్యాధి వచ్చిందని విడిచిపెట్టను, పేదరికంలో ఉన్నావని విడిచిపెట్టను, భక్తిహీనతలో ఉన్నావని విడిచిపెట్టను. నేను ఎప్పుడు నీతోనే సదాకాలము ఉంటా. దేవుడు అంటున్నాడు, ముదమి వచ్చు వరకు ఏ రోగంతో ఉన్నా, ఏ మరణ శయ్య మీద ఉన్నా, ఏ వ్యాధితో ఉన్నా, ఏ స్థితిలో ఉన్నా నేను నిన్ను విడిచిపెట్టేవాడు కాదు.
ఎత్తుకుని వాడును నేనే.
కుష్ఠరోగం చేత బాధపడుతున్న ఒక పేషెంట్ బైబిల్లో చూస్తాం. కుష్ఠ వ్యాధి అనేది ఆ దినాల్లో భయంకరమైన వ్యాధి, భయంకరమైన జబ్బు. ఆ వ్యాధి వచ్చిన వారిని ఊరికి వెలపట ఉంచేవారు. ఊర్లోకి కూడా వాళ్ళు రావటానికి వీల్లేదు. ఊరు బయట ఉండాల వాళ్ళు. ఆ కుష్ఠ వ్యాధి వచ్చిన వారు వారిని ముట్టుకోవటానికి లేదు, వారితో మాట్లాడడానికి లేదు, వారితో కలిసి నడవటానికి లేదు, వారితో సహవాసం చేయటానికి లేదు. అలాంటి భయంకరమైన వ్యాధి ఆ దినాల్లో కుష్టు వ్యాధి. అలాంటి కుష్టు వ్యాధి ఉన్నటువంటి వ్యక్తిని దేవుడు హక్కున చేర్చుకొని ఆ బిడ్డను స్వస్థపరిచాడు. హల్లెలూయా. చప్పట్లు కొడదామా? నువ్వు ఏ స్థితిలో ఉన్నా, ఏ పరిస్థితుల్లో ఉన్నా, నీ ఆస్తి చూడడు, నీ అంతస్తు చూడడు, నీ ఐశ్వర్యాన్ని చూడడు, నీ పలుకుబడిని చూడడు, నీ అందాన్ని చూడడు. చూసేదల్లా నీ హృదయాన్ని. ఆమేన్, ఆమేన్. నీ హృదయాన్ని చూస్తాడు దేవుడు. అంటున్నాడు, నేను నిన్ను ఎడబాయను, విడవను, విడిచిపెట్టను. నువ్వు మారు మనసు పొందేంత వరకు, నువ్వు రక్షణ అనుభవంలోకి వచ్చేంత వరకు, నీ స్థితిగతులను మార్చడానికి ఆయన కల్వరిలో రక్తాన్ని కార్చాడు. పిల్ల, ఆయన కార్చిన రక్తము వలన మనకు రక్షణ కలుగుతుంది. నిన్ను విడువను, ఎడబాయను. అయితే నువ్వు ఎట్లుండాలట?
నిబ్బరము కలిగి ధైర్యముగా నుండుము.
ఎట్లుండాలి? ఎట్లుండాలి?
నిబ్బరము కలిగి.
నిబ్బరము కలిగి ఉండాలి. Don't be tension. నువ్వు టెన్షన్ పడిపోయి నా జీవితం ఏమవుతుందో, నా పిల్లల జీవితం ఏమవుతుందో, నా భర్త జీవితం ఏమవుతుందో వద్దు. నీ భారము
యెహోవా మీద.
ఎవరి మీద మోపాలి? దేవుని మీద మోపాలి. యోబుని గురించి బైబిల్ చెప్తుంది, ఎంత నిబ్బరంగా ఉన్నాడు తెలుసా యోబు. ఆస్తి పోయింది, ఆస్తి తుడిచిపెట్టకపోయింది, పొలాలు లేవు, తనకున్నటువంటి గాడిదలు, ఎద్దులు, ఒంటెలు మొత్తం పోయాయి. చివరికి పిల్లలు మొత్తం సర్వనాశనం అయిపోయింది, ఏమీ మిగలలేదు. ఊజు దేశంలోట అలాంటి ధనవంతుడు నీతిపరుడు లేడు అని ఏ దేవుడే స్టేట్మెంట్ ఇచ్చాడు యోబు గురించి. అలాంటి యోబు జీవితంలో ఎంత భయంకరమైన స్థితి తెలుసా? అంతా పోగొట్టుకున్నాడు, శూన్యం, ఏం లేదు, ఒట్టి చేతులతో ఉన్నాడు. పైపెచ్చు భయంకరమైన రోగం, భయంకరమైన పుండ్ల వ్యాధి, నీసు గారిపోతూ స్మెల్ వస్తుంటే దగ్గర ఎవరు కూడా నిలబడలేని స్థితి. చివరికి అలాగా నడి రోడ్లో కూర్చొని, అలాగా బూడిదలో కూర్చొని, గోకి పెంచుకలు తీసుకొని గోక్కుంటూ కూర్చుంటే భార్య అధీన స్థితిని చూసి ఎంత నిబ్బరం కలిగిన యోబు. యోబును చూసి నేర్చుకుందాం. యోబు జీవితంలో ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని ఇబ్బందులు వచ్చినా, ఎన్ని అవమానాలు వచ్చినా, ఎంత భయంకరమైన రోగం వచ్చినా, ఎంత సమస్య వచ్చినా ప్రభువు దేవుణ్ణి విడిచిపెట్టలేదు. హల్లెలూయా, హల్లెలూయా. దేవుణ్ణి విడిచిపెట్టలేదు. దేవుడు చేసిన మేలును తలపోస్తూ నిబ్బరము కలిగి ఉన్నాడు కనుక యోబుకు రెండంతల ఆశీర్వాదాలు దేవుడు ఇచ్చాడు. చప్పట్లు కొట్టి దేవుడు నామాన్ని కనపరచు. ఆయన అంటున్నాడు, మీరు నా దగ్గరికి రండి. ప్రభు దగ్గరికి ఎప్పుడైతే మనం వస్తామో నీ ప్రతి సమస్య తీర్చి, నీ జీవితంలో నీ కన్నీటిని పన్నీటిగా మార్చి, నీ దుఃఖ దినములను సమాప్తం చేసి, నిన్ను తన హక్కును చేర్చుకొని పరలోకంలో ఆయనతో పాటు ఆ ధవల వస్త్రములు ధరించుకొని ఖర్జూరపు మట్టలు పట్టుకుని దేవుడు పరిశుద్ధుడు, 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 పరిశుద్ధుడు అని గాన ప్రతిగానములు చేస్తున్న ఆ స్థలంలో నీవు నేను ఉంటాం. అలాంటి కృప దేవుడు ఇక్కడ బిడ్డలందరికీ దయచేయనుగాక. ఆమేన్.